Hello everyone, welcome to our channel Let's Ask Universe. So ఈరోజు మన వీడియో వచ్చేసి మనం Celtic cross spread reading చేద్దాము. సో మీ కనెక్షన్లో అసలు ఏం జరుగుతుంది, మీ పర్సన్ మీ పాస్ట్, ప్రెసెంట్, ఫ్యూచర్ ఎలా ఉంటుంది అండ్ అవుట్కమ్ ఎలా ఉండబోతుంది అనేది చెక్ చేద్దాం. ఓకే, సో ఇది వచ్చేసి జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. మీకు ఎంతవరకు రెజనేట్ అవుతుందో అంతవరకు మాత్రమే తీసుకోండి, మిగతా ఇంకా స్కిప్ చేసేసేయండి. సో అట్లీస్ట్ ఒక 30 to 40% కనుక మీకు రెజనేట్ అయితే ఇది మీ వీడియో, లేదు అంటే ఇది మీ వీడియో కాదు, జస్ట్ స్కిప్ చేసేసేయండి. ఫోర్స్ఫుల్గా ఏ మెసేజ్ కూడా తీసుకోవద్దు. ఓకే, అండ్ ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ వాచ్ చేస్తుంటే welcome to the channel అండి. And thank you so much for watching. And నా ఓల్డ్ సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా thanks a lot for your support. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి, మన ఛానల్లో ఇంకా మంచి వీడియోస్ వస్తాయి. ఓకే, సో మీరు ఎవరికోసమైతే వీడియో వాచ్ చేస్తున్నారో ఆ పర్సన్ నేమ్ ఒక 3 టైమ్స్ అనుకుని తన ఫేస్ని విజువలైజ్ చేసుకోండి, సో that energies కరెక్ట్గా కనెక్ట్ అవుతాయి. Okay, so let's start the reading. So first వచ్చేసి మీ person current situation, present situation ఏంటి అనేది చెక్ చేద్దాం. మీ current situation, not your person's current situation. Okay, Seven of Swords. And immediate challenge ఏంటి మీ కనెక్షన్లో? Page of Wands. Okay, and distance part, past, root of the cause ఏంటి దీనికి, రూట్ ఆఫ్ the issue ఏంటి అసలు? Okay, and next is recent past ఏంటి, అసలు పాస్ట్లో ఏం జరిగింది? Strength in reverse. And best outcome ఏంటి ఈ కనెక్షన్కి? Sun. Oh my God, universe. Okay, immediate future, King of Pentacles. Okay, factors affecting this situation, ఈ సిచ్యువేషన్ని ఏ ఫ్యాక్టర్స్ అఫెక్ట్ చేస్తున్నాయి? The Emperor. Okay, I hope మీకు కార్డ్స్ కనిపిస్తున్నాయని అనుకుంటున్నా. అండ్ ఎక్స్టర్నల్ ఇన్ఫ్లుయెన్స్ ఏంటి ఈ కనెక్షన్లో? Eight of Swords. Okay, and hopes, fears ఏంటి ఈ కనెక్షన్లో? లవర్స్. అండ్ ఫైనల్ అవుట్కమ్ ఏంటి ఈ కనెక్షన్లో? Six of Pentacles. Okay, and the bottom of the deck is Five of Pentacles. See, basically ఇప్పుడు మీ present situation is not that great.
నో కాంటాక్ట్ సిచ్యువేషన్, డిస్టర్బెన్సెస్ కనిపిస్తున్నాయి. రిలేషన్షిప్ బ్రేక్ అయిపోయింది, no contact situation, very very sad ఎనర్జీస్లో ఉన్నారు. సపరేషన్ వచ్చింది, నో కాంటాక్ట్ వచ్చింది, బ్లాకింగ్ సిచ్యువేషన్ వచ్చింది. ఈ కనెక్షన్ అంతా బ్లాక్ అయిపోయింది కంప్లీట్లీ. ఈ కనెక్షన్లో గ్రోత్ అనేది లేదు ఇంకా. అది చాలా మంది మీ కనెక్షన్లో మీ పర్సన్ మిమ్మల్ని బ్లాక్ చేయడమా లేదా బ్రేకప్ చెప్పి వెళ్ళిపోవడమా, ఇలాంటి కైండ్ ఆఫ్ సిచ్యువేషన్స్ చాలా మందికి ఉన్నాయి. సో అదేనా మీ సిచ్యువేషన్? ఒకవేళ అయితే ఈ వీడియో మీకు రెజనేట్ అవుతుంది, లేదు అంటే కాదు. Okay, so let's get into the video. So me current situation వచ్చేసి Seven of Swords in reverse. So ఇక్కడ మీకు న్యాయం జరగాలి, జరగట్లేదు. మీకు ఒక kind of a proper justice ఈ కనెక్షన్లో జరగలేదు అని మీరు ఫీల్ అవుతున్నారు. ఓకే, అంటే న్యాయం జరగలేదు అంటే పాస్ట్లో మీకు ఒక చీటింగ్ జరిగింది ఈ కనెక్షన్లో. అది మీ పర్సన్ నుంచి మీకు జరిగిందా, మీ నుంచి మీ పర్సన్కి జరిగిందా, that based on your situation. Most probably ఇక్కడ ఎనర్జీస్ వచ్చి మీ పర్సన్ నుంచి మీకు జస్టిస్ జరగలేదు. ఓకే, అందుకని మీరు జస్టిస్ కోసం వెయిట్ చేస్తున్నారు. జస్టిస్ ఎప్పుడు వస్తుందా అని పేషెన్స్గా ఉంటున్నారు అనమాట. అంటే జస్టిస్ వస్తుందా రాదా అనే ఒక డైలమా సిచ్యువేషన్లో ఉంటూ స్టిల్ వెయిట్ చేస్తున్నారు. సో అలాంటి కైండ్ ఆఫ్ సిచ్యువేషన్ మీకు కరెంట్ సిచ్యువేషన్, ప్రజెంట్ సిచ్యువేషన్లో ఉంది. ఓకే, అండ్ ఇమీడియట్ ఛాలెంజ్ ఏంటి అంటే మీరు మీ పర్సన్ కూడా ఎలాంటి స్టెప్ తీసుకోవట్లేదు. మీరు తీసుకోవాలని మీకున్నా ఈ కనెక్షన్ కోసం వర్క్ చేయాలి, ఈ కనెక్షన్లో ఎఫర్ట్స్ పెట్టాలి అని ఉన్నా కూడా మీరిద్దరూ కూడా చేయట్లేదు. స్టాగ్నెంట్ ఎనర్జీస్లోకి వెళ్ళిపోతున్నారు. సో ఇమీడియట్ ఛాలెంజ్ is ఎవరు కూడా ఎఫర్ట్స్ పెట్టట్లేదు, జస్ట్ థింక్ చేస్తున్నారు, వదిలేస్తున్నారు. ఒక రోజు కావాలి అనుకుంటున్నారు ఈ కనెక్షన్ని, ఇంకొక రోజు వద్దు అనుకుంటున్నారు, ఇంకొక రోజు ఎలా అయినా సక్సెస్ తీసుకురావాలి అనుకుంటున్నారు, కాంటాక్ట్ చేయాలనుకుంటున్నారు, బట్ కాంటాక్ట్ చేయట్లేదు. జస్ట్ మీరు ఇమాజిన్ చేసుకుంటున్నారు, ఆర్ ఎల్స్ అలా అవ్వాలి ఇలా అవ్వాలి అని ఊహించుకుంటున్నారు, కానీ యాక్షన్స్ ఏం చేయట్లేదు. జస్ట్ ప్లానింగ్ వరకే ఉండిపోతుంది అనమాట. So that is what it is, immediate challenge. Okay, and distant past ఏంటి, అసలు రూట్ ఆఫ్ the issue ఏంటి అంటే మీకు ఒక క్లారిటీ అనేది లేకుండానే ఈ కనెక్షన్ స్టార్ట్ అయింది. అంటే ఈ కనెక్షన్ అసలు ఎక్కడికి వెళ్తుంది, ఏం జరుగుతుంది అనే ఒక క్లారిటీ మీకు లేదు. ఓకే, అండ్ అసలు కొంచెం కూడా ఆలోచించకుండా మీరు ఈ కనెక్షన్ స్టార్ట్ చేశారు.
ఒక ప్లాన్ లేకుండా, ఒక ప్రాపర్ ఎజెండా లేకుండా, అంటే ఈ కనెక్షన్ని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి అనే మినిమం అవగాహన లేకుండా ఈ కనెక్షన్ని మీరు అంటే చాలా లైట్ తీసుకున్నారు అనమాట. మీరు రిలేషన్షిప్లో ఉన్నారు, లాంగ్ టర్మ్ సక్సెస్ తీసుకురావాలని మీకుంది, బట్ దాని గురించి ఆలోచించలేదు. ఎలా అవుతుంది, ఎలా చేస్తే, ఎలాంటి ఎఫర్ట్స్ పెడితే ఈ కనెక్షన్ ముందుకెళ్తుంది అనేది మీరు ఆలోచించలేదు. ఆల్ ఆఫ్ the sudden రిలేషన్షిప్లోకి వచ్చేసి మూవ్ ఆన్ అయిపోతున్నాము, జస్ట్ it's going forward అన్నట్టే ఉంది మీ కనెక్షన్. సో దానివల్ల మీకు రూట్ ఆఫ్ the issue వచ్చేసి అసలు ప్రాపర్ అండర్స్టాండింగ్, ప్రాపర్ ప్లానింగ్ అనేది లేదనమాట. Okay, so that is what it means. And recent past లో ఏం జరిగింది మీ కనెక్షన్ లో అంటే, there is no strength, అసలు స్ట్రెంగ్త్ లేదు మీ కనెక్షన్ లో, కరేజ్ లేదు ఈ కనెక్షన్ గురించి ఎఫర్ట్స్ పెట్టాలి, యాక్షన్ తీసుకోవాలి, సక్సెస్ చేయాలి అని ఇద్దరు స్టాగ్నెంట్ గా ఉండిపోయారు. ఇద్దరికి స్ట్రెంగ్త్ లేదు, ఇద్దరికి ధైర్యం లేదు, ఇద్దరికి కరేజ్ లేదు ఈ కనెక్షన్ గురించి ఎఫర్ట్స్ పెట్టడానికి. సో అందువల్ల ఇక్కడ ఈ కనెక్షన్ ఒక స్టాగ్నెంట్ పొజిషన్ లోకి వెళ్ళిపోయింది. అంటే ఇద్దరు డంబ్గా ఉన్నారన్నమాట ఈ కనెక్షన్ లో, ఎవరు కూడా ప్రాపర్ ఎఫర్ట్స్ పెట్టలేదు ఈ కనెక్షన్ లో. అందుకనే ఈ ఇష్యూ కాజ్ అయ్యిందే దానివల్ల, ప్రాపర్ ఎఫర్ట్స్ లేవు ఈ కనెక్షన్ లో. ఓకే, అండ్ బెస్ట్ అవుట్కమ్ ఏంటి అంటే it's very sad, అసలు పాజిటివ్ అవుట్కమే లేదు. ఎందుకంటే మీరు చాలా స్టాగ్నెంట్ గా ఉన్నారు, క్లారిటీ లేదు, ఒక ప్రాపర్ డెసిజన్ మేకింగ్ లేదు. అందుకే మీ కరెంట్ సిచ్యువేషన్ మీరు వెయిట్ చేస్తున్నారు, ఇంకా అవుతుంది అవుతుంది అని వెయిట్ చేస్తున్నారే కానీ ఏమీ అవ్వట్లేదు ఇక్కడ. సో ఇక్కడ అవుట్కమ్ కూడా మీకు నెగిటివ్ గానే చూపిస్తుంది. సో అవుట్కమ్ మీకు మీరు ఎఫర్ట్స్ పెట్టినంత వరకు, మీరు ఒక యాక్షన్ తీసుకున్నంత వరకు ఈ కనెక్షన్ ముందుకు వెళ్ళదు. మీరు మీ పర్సన్ ఇద్దరు కూడా ఒక స్టాగ్నెంట్ ఎనర్జీస్ లో ఉన్నారు, అందుకనే మీకు అవుట్కమ్ అనేది పాజిటివ్ గా లేదు. ఆర్ ఎల్స్ ఆల్రెడీ మీరు నెగిటివ్ సిచ్యువేషన్ ని గో త్రూ అవుతున్నారా, ఆల్రెడీ మీకు సపరేషన్ వచ్చేసి చాలా సాడ్ ఎనర్జీస్ లో బ్రేకప్ అయ్యిందా, సో ఇది అవుట్కమ్ ఆల్రెడీ జరుగుతుంది కొంతమంది లైఫ్ లో. కొంతమంది లైఫ్ లో జరగట్లేదు, ఇంకా ఇంకా కాంటాక్ట్ లోనే ఉన్నాము, ఇంకా ఆ కైండ్ ఆఫ్ కనెక్షన్, ఆ కైండ్ ఆఫ్ ఎఫెక్షన్ ఉంది అనుకుంటే త్వరలో జరుగుతుంది. Because outcome negatives కనిపిస్తున్నాయి, because there is no action from both of you. అసలు మీ సైడ్ నుంచి యాక్షన్స్ లేవు ఇద్దరికి కూడా.
సో అందువల్ల ఇక్కడ ఈ కనెక్షన్లో అవుట్కమ్ కూడా కొంచెం అటు ఇటుగా ఉందన్నమాట. This is not so positive. అంటే మీరు టూ మచ్ హ్యాపీగా ఉంటారని చెప్పలేము. ఎక్కడో ఒక దగ్గర స్ట్రగుల్స్ రావడము, డిస్టర్బెన్సెస్ రావడము అలాంటివి ఉంటుంది. ఓకే, బట్ ఇమీడియట్ ఫ్యూచర్ ఏంటి అంటే ఖచ్చితంగా గ్రోత్ ఉంటుంది. మీకు అవుట్కమ్ నెగిటివ్గా ఉన్నా కూడా మీరు ఈ కైండ్ ఆఫ్ అండర్స్టాండింగ్ పెంచుకోవడం, లేకపోతే ఈ కనెక్షన్ని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి అనే ఒక డెడికేషన్ రావడం, మీకు హార్డ్ వర్క్ చేయాలి, వర్క్ చేయాలి ఈ కనెక్షన్లో అనే ఒక మెచ్యూరిటీ మీకు వస్తుంది అన్నమాట. సో ఫ్యూచర్లో మీరిద్దరు కూడా ఈ కనెక్షన్ కోసం హార్డ్ వర్క్ చేస్తారు, చేయాలి అని అనుకుంటారు అట్లీస్ట్. సో ఎఫర్ట్స్ పెట్టాలి, పెడితేనే ఈ కనెక్షన్లో ఏమైనా గ్రోత్ ఉంటుంది అనే ఒక కైండ్ ఆఫ్ డెసిషన్కి మీరు వస్తారు. సో ఇక్కడ ఇమ్మీడియట్ ఫ్యూచర్లో అయితే ఖచ్చితంగా మీకు ఒక పాజిటివ్ గ్రోత్ ఉంటుంది. బట్ అది మీరు ఎంతవరకు బ్యాలెన్స్ చేస్తారు అనే దాని మీదనే డిపెండ్ అయి ఉంటుంది. ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసి ఫ్యాక్టర్స్ ఎఫెక్టింగ్ this situation. అంటే ఏది ఫ్యాక్టర్స్ అసలు ఎఫెక్ట్ చేస్తుంది ఈ కనెక్షన్లో అంటే మొండిగా ఉంటున్నారు, చాలా స్టబర్న్గా ఉంటున్నారు మీరు, చాలా చాలా స్టబర్న్గా ఉంటున్నారు. అసలు మీకు ప్రాపర్ ఎఫర్ట్స్ పెట్టకుండా నేను ఎందుకు ఎఫర్ట్స్ పెట్టాలి, నేను ఎందుకు తగ్గాలి అనే ఒక మొండితనం, ఈగోయిస్టిక్ మెంటాలిటీ, ఇద్దరికి ఈ కైండ్ ఆఫ్ నేచర్ అనేది ఉంది. అందుకని ఇక్కడ ప్రాపర్గా ఒక కైండ్ ఆఫ్ అవుట్కమ్ మీరు చూడలేకపోతున్నారు. Because ఇద్దరు మొండిగా ఉంటున్నారు, ఇద్దరు ఈగో చూపిస్తున్నారు, ఇద్దరికి ఒక కైండ్ ఆఫ్ స్టబర్న్ నేచర్ ఉంది. లైక్ ఇన్సైడ్ హార్ట్ మీకు ఎంత ప్రేమ ఉన్నా, ఎంత ఎఫెక్షన్ ఉన్నా బయటికి చూపించట్లేదు. అవే ఎఫెక్ట్ చేస్తాయి మీ కనెక్షన్. అంతే కదా, మీరు షేర్ చేసుకుంటేనే ఈ కనెక్షన్లో ఇద్దరు ఈక్వల్ ఎఫర్ట్స్ ఉంటేనే ఏ కనెక్షన్ అయినా ఏ రిలేషన్షిప్ అయినా ముందుకెళ్తుంది. బట్ ఇక్కడ ఇద్దరు స్టబర్న్గా ఉంటున్నారు, అదే ప్రాబ్లం. దానివల్ల ఈ కనెక్షన్ ఎక్కడికి ముందుకు వెళ్ళట్లేదు. అందుకే మీకు నెగిటివ్ వైబ్స్ వస్తున్నాయి, నెగిటివ్ అవుట్కమ్ వస్తుంది. Because me energies are very very stubborn, very stubborn. అసలు ఈ కనెక్షన్లో ఇంట్రెస్ట్ చూపించట్లేదు ఇద్దరు కూడా. సో అది. అండ్ ఎక్స్టర్నల్ ఇన్ఫ్లుయెన్స్ ఏంటి అంటే మీరు మిమ్మల్ని చాలా ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు, మీ family, friends, colleagues, well wishers ఎవరైతే వాళ్ళు చాలా చాలా కన్ఫ్యూజ్ చేస్తున్నారు. సో that మీరు ఈ కనెక్షన్ని క్లియర్గా చూడలేకపోతున్నారు. సో ఈ కనెక్షన్లో ట్రూత్ ఏంటి, అసలు ఏం చేయాలి, ఏది నిజం, ఏది అబద్ధం, అసలు ఏ స్టెప్ తీసుకోవాలి, ఏ స్టెప్ తీసుకోకూడదు అనే క్లారిటీ మీకు లేదు. You are blind folded. అంటే మీరు కనిపించినా కూడా ఏం కనిపించట్లేదు అని ఫీల్ అవుతున్నారు అనే ఒక ఇమాజినేషన్లో ఉంటున్నారు. That is what it is. అంటే మీరు ప్రాపర్గా చూడలేకపోతున్నారు ఏం జరుగుతుంది అని చెప్పి. చాలా రిస్ట్రిక్టెడ్గా ఫీల్ అవుతున్నారు మీరు. నేను ఏం చేయలేను, ఇంకా ఈ కనెక్షన్ ముందుకు వెళ్ళదు అని మీకు మీరే ఫిక్స్ అయిపోయారు.
సో ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువగా ఉందండి మీకు. అంటే మీ ఓన్ మెంటల్ స్టెబిలిటీ లేకుండా మీ ఓన్ మెంటల్ కాన్ఫ్లిక్ట్స్ వల్ల కూడా, అంటే మీకే క్లారిటీ లేదు, మీరే చాలా రిస్ట్రిక్టెడ్గా సమ్ టైమ్స్ ఈ కనెక్షన్ ఇంకా ముందుకెళ్ళదు, ఈ కనెక్షన్ మొత్తం బ్రేక్ అయిపోయింది, మిమ్మల్ని మీరే లో చేసుకుంటున్నారు. ఈ కనెక్షన్లో మీరే ఆపేసుకుంటున్నారు మిమ్మల్ని, అసలు ఈ కనెక్షన్ గురించి వర్క్ చేయట్లేదు. సో ఇన్ఫ్లుయెన్స్ అనేది చాలా ఉంది. అది ఎక్స్టర్నల్ ఇన్ఫ్లుయెన్స్, మీ చుట్టుపక్కల వాళ్ళు మిమ్మల్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు, అండ్ అలాగే మీ ఓన్ థాట్స్ కూడా మిమ్మల్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నాయి. అంటే మీరు పాజిటివ్గా చూడట్లేదు ఈ కనెక్షన్, నెగిటివ్ గానే చూస్తున్నారు, నెగిటివ్ గానే అవుతుంది అనే ఒక కైండ్ ఆఫ్ భయాలు ఉన్నాయి మీకు. ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసి హోప్స్ అండ్ ఫియర్స్. అసలు హోప్స్ ఫియర్స్ ఏంటి మీకు ఈ కనెక్షన్లో? అసలు ఎందుకు మీరు భయపడుతున్నారు, ఎందుకు ఇంకా హోప్ ఉంది మీకు ఈ కనెక్షన్లో అంటే, హోప్ వచ్చేసి మీరిద్దరు సోల్మేట్ బాండింగ్ స్టిల్ ఫీల్ అవుతున్నారు. అంటే మీకు ఇంత స్ట్రగుల్ ఉన్నా, ఈ కనెక్షన్ వర్క్ అవ్వట్లేదు అనే ఒక భయం ఉన్నా, స్టిల్ మీరు మీకు సోల్మేట్ కనెక్షన్ ఫీల్ అవుతున్నారు. అండ్ ఆల్సో యూనివర్స్ బ్లెస్సింగ్స్ మీకు ఉన్నాయి. ఎంత మీరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నా, ఎంత డిస్టర్బెన్సెస్ క్రియేట్ అయినా కూడా మీకు ఈ కనెక్షన్లో యూనివర్స్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి. సో యూనివర్స్ ఈ కనెక్షన్ ముందుకు తీసుకెళ్తుంది అనే ఒక ధైర్యం ఉంది. అండ్ ఆల్సో ఇద్దరు కూడా సోల్మేట్ బాండింగ్ ఫీల్ అవుతున్నారు. సో అదే హోప్, మీకు ఇంకా నమ్మకం ఉంది ఈ కనెక్షన్ ముందుకెళ్తుందని. సో అది హోప్ మీకు. అండ్ ఫియర్ వచ్చే వరకు సమ్ థర్డ్ పార్టీ ఉంది అనే భయం మీకు. సమ్ థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు ఈ కనెక్షన్ని. So third party romantic partner అవ్వచ్చు, ఫాదర్, మదర్, డాంకీ, మంకీ ఎవరైనా అయి ఉండొచ్చు. సో వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు, వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఎక్కువగా ఉంది. సో థర్డ్ పార్టీ వల్ల మా కనెక్షన్ సపరేట్ అయిపోతున్నాము, ఈ కనెక్షన్ ముందుకు వెళ్ళట్లేదు అనే ఒక భయం మీకు ఉంది. Because third party energies are clearly showing here. Third party ఉన్నారు అనే భయం కూడా మీకు ఉంది. If in case నిజంగా ఉంటే ఆ థర్డ్ పార్టీ ఇష్యూస్ క్రియేట్ చేస్తుంది అని మీరు భయపడుతున్నారు. So third party is the fear for this connection. And final outcome వచ్చేసి, ఇక్కడ ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది లేదు. ఓకే, సో అది ఇవ్వాలి అనుకున్నా కూడా మీరు you are not able to do it, మీరు అది చేయలేకపోతున్నారు. ఓకే, ఇక్కడ అవుట్కమ్ కూడా చాలా చాలా కైండ్ ఆఫ్ మేబీ కార్డ్స్ వస్తున్నాయి. అంటే final outcome we can't predict అది ఎలా ఉంటుందని, because ఇక్కడ మీ ఎనర్జీస్ అన్ని చాలా లోగా ఉన్నాయి, ఎనర్జీస్ అన్ని చాలా స్టబర్న్గా ఉన్నాయి. ఇంకా అవుట్కమ్ ఎందుకు పాజిటివ్గా వస్తుంది?
రైట్? సో అవుట్కమ్ కూడా ఇక్కడ ప్రాపర్గా అవ్వట్లేదు. సో అవుట్కమ్ కూడా మేబీ కార్డ్స్ అంటే పాజిటివ్ అవ్వచ్చు, అవ్వకపోవచ్చు, బేస్డ్ ఆన్ your situation. మీరు ఎంతవరకు హ్యాండిల్ చేస్తారు, మీరు ఎంతవరకు ఈ కనెక్షన్ని పాజిటివ్గా ముందుకు తీసుకెళ్తారో అంత పాజిటివ్నెస్ ఈ కనెక్షన్లో అవుట్కమ్ వస్తుంది. లేదా again this kind of confusions, this kind of restrictions అనేవి జరుగుతాయి. సో ఇక్కడ ఒకటండి, మీరేంటి అంటే చాలా చాలా లో ఎనర్జీస్ అండ్ చాలా కైండ్ ఆఫ్ రిస్ట్రిక్టెడ్ జోన్లో ఉన్నారు, డిస్టర్బ్డ్గా ఉన్నారు, మీకు ఒక క్లారిటీ లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు హీల్ అవ్వాలి. హీల్ అయ్యాక మాత్రమే మీకు ఒక క్లారిటీ అనేది కనెక్షన్లో వస్తుంది. సో ప్రస్తుతానికైతే మీరు ఈ వీడియో చూసేటానికి ఖచ్చితంగా మీకు ఒక కాన్ఫిడెన్స్ లేదు అండ్ ఈ కనెక్షన్ ఎక్కడికి వెళ్తుందో అనేది ఐడియా లేదు. బట్ ఒక హోప్ అయితే ఉంది యూనివర్స్ మీద, మేబీ ఈ కనెక్షన్ మళ్ళీ పాజిటివ్గా టర్న్ అవుతుందేమో అని చెప్పి. బట్ కాన్ఫిడెన్స్ అయితే మీకు లేదు. సో జస్ట్ మీ ఎనర్జీస్ బ్యాలెన్స్ పెట్టుకోవడానికి ట్రై చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ ఎనర్జీస్ బ్యాలెన్స్గా ఉంటేనే యూనివర్స్ కూడా ఏదో ఒక హెల్ప్ చేస్తారు. Okay, so that is what it is. Okay, so that's what about Celtic cross spread reading. So universe guidance చూద్దాం అసలు మీకోసం ఈ కనెక్షన్లో ప్రెసెంట్ అసలు ఎలాంటి గైడెన్స్ ఇవ్వాలనుకుంటున్నారు అని. Universe, please clarify what is the guidance that you want to give to our collective. Perfect timing, be assertive, listen to your intuition, and if you believe. See, ఇంకా యూనివర్స్ కూడా మిమ్మల్ని బిలీవ్ చేస్తే, మీరు కనుక బిలీవ్ చేస్తే ఖచ్చితంగా ఒక positive response, positive outcome universe ఇస్తాను అనే చెప్తున్నారు. బట్ మీరు చాలా అసర్టివ్గా ఉండాలి, మీ ఇంట్యూషన్ని ఫాలో అవ్వాలి అండ్ చాలా చాలా పర్ఫెక్ట్ టైమింగ్ కూడా ఇది. మీరు ఏ స్టాండ్ తీసుకోవాలన్నా, ఏ డెసిషన్ తీసుకోవాలన్నా, ఏ స్టెప్ తీసుకోవాలన్నా ఇది చాలా పర్ఫెక్ట్ టైం. సో మీరు ప్రాపర్గా అసర్టివ్గా ఉండాలి అండ్ మీ ఇంట్యూషన్ని ఫాలో అవ్వండి. మీరు బిలీవ్ చేస్తే కనుక ఈ కనెక్షన్ డెఫినెట్గా సక్సెస్ అవుతుంది. సో జస్ట్ బిలీవ్, ఈ కనెక్షన్ ముందుకెళ్తుంది అని బిలీవ్ చేయండి. సో అది ఖచ్చితంగా జరుగుతుంది. Okay, so that is what it means. Okay, so అదనమాట ఈరోజు మన Celtic cross spread love reading. So I hope ఈ రీడింగ్ మీకు రెజనేట్ అయిందని అనుకుంటున్నాను. If in case అయితే కనుక please do like, share and subscribe. And అలాగే కమెంట్ సెక్షన్లో చెప్పండి ఎంతవరకు రెజనేట్ అవుతుంది అని చెప్పి. అండ్ మేము వచ్చేసి ఇంకా నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాము. Until then take care, bye and నమస్తే.